నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం అండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు, బెల్ ఐకాన్ని నొక్కగలరు. ధన్యవాదములు. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు జూలై పదిహేడవ తేదీ బుధవారం నాటి రాశి ఫలితాలలో వృశ్చిక రాశి, ధనుసు రాశి, మకర రాశి, కుంభరాశి, మీనరాశి ఈ రాశుల గురించి ఈ వీడియోలో చర్చించుకుందాము. ఈరోజు చంద్రుడు పదిహేడవ తారీఖున చంద్రుడు వృశ్చిక రాశిలో అనురాధ నక్షత్రం మీద సంచారం చేస్తాడు. అనురాధ నక్షత్ర అధిపతి శని. ఇక చంద్రుడు, శని ఈ వివరాల్లోకి వెళ్తే ధనుసు రాశి, వృశ్చిక రాశి, వృశ్చిక రాశిలో అధిపతి కుజుడు. ఈ వృశ్చిక రాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి. విశాఖ, అనురాధ, జ్యేష్ఠ నక్షత్రాలు. ఈ మూడు ఫలితాలు ఈ మూడు నక్షత్రాల వారికి కూడా ఈ ఫలితాలు వర్తిస్తాయి అనేది చెప్పవచ్చు. అయితే ఈరోజు వివరాల్లోకి వెళ్తే వృశ్చిక రాశి ముందుగా వీరికి మానసిక కఠినతతో కూడిన ధైర్యవంతమైన నియమైన నియమమైన వ్యక్తిత్వం కలిగి ఆకర్షణీయమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. ఈరోజు వీరు స్వభావ దిన్ స్వభావరీత్యా ఉత్సాహభరితమైన విరుద్ధభరితమైన పరంపరతో విరుద్ధమైన స్వభావం కలిగి ఉండిన పరిస్థితులకి తక్కువ ప్రొఫైల్ని మెయింటైన్ చేయండి ఈరోజు. కాబట్టి విరుద్ధమైన పరిస్థితులకి తక్కువ ప్రొఫైల్ మెయింటైన్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే వీరు నిర్మాణాత్మక పనుల్లో కానీ పనుల్లో కానీ శక్తిని పెట్టుబడి పెట్టగలుగుతారు. అంటే కష్టపడి పనిచేసి ఫలితాలను పొందగలుగుతారు అనేది ఇక్కడ సూచిస్తుంది. తగ్గించుకుని వీరు పనుల్లో వాటిని పెట్టి ఆ జా ఉండటం వల్ల విజయాలు సాధించుకుంటారు అనేది ఎక్కువగా కనిపిస్తుంది. అయితే ఈ ఆకర్షణ ఏమైనా వ్యక్తిత్వం కూడా కలిగి ఉంటారు, మంచి ఆకర్షణతో కలిగి అనేది స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఈ ఈ స్థితి అంచనాల కారణంగా కష్టపడి పనిచేస్తారు మరియు ఉన్నతి లక్ష్యాలను నిర్దించుకోవాలని మరియు మీ పరిసరాలలో శాంతి కోసం ప్రయత్నాలు చేస్తారని సూచిస్తుంది. అయితే ప్రతికూల లేదా సానుకూల మధ్య ప్రస్తుత వాతావరణం ద్వారా ఎక్కువగా ప్రభావితం అవుతూ మానసికంగా కొంచెం వ్యధ చెందుతూ ఉంటారు అనేది కనిపిస్తుంది. కాబట్టి కొంచెం సానుకూల ఫలితాలను వైపుగా దిశగా పయనించండి అనేది సూచించడం జరుగుతుంది వీరికి ఈరోజు. అయితే మొత్తానికి స్థానికుడు సంతోషంగా సంతృప్తిగానే ఉంటాడు. ఈ రవాణా ఉన్నంత వరకు ఈ సంపద లాభం కూడా సాధ్యమవుతుంది అనేది తెలుస్తుంది. స్థానికులు ప్రయత్నాలు ప్రతిఫలాన్ని మానసిక సంతృప్తిని కలిగిస్తాయి అనేది కూడా కనిపిస్తుంది. కాబట్టి సానుకూల రోజు అనేది అనిగా సానుకూలంగా ఉంటుంది ఈరోజు అనేది చెప్పవచ్చు వీరికి.
బాగుంటుంది అనేది చెప్పవచ్చు. ఈ సమయంలో ప్రేమ ప్రేమ కూడా వీరికి అనుకూలంగా ఉంటుంది. ప్రేమికులకు బాగుంటుంది. ప్రేమికులు కలిసి చర్చించుకుంటారు, కలిసి మానసి మనసు విప్పి పంచుకుంటారు, ఒకరిని ఒకరు అభిప్రాయాలు ఒకరు అనేది కూడా కనిపిస్తుంది. దంపతుల మధ్య కూడా బాగుంటుంది, అనుకూలంగా ఉంటుంది. వ్యాపార భాగస్వాములు మంచి లాభాలు, భాగస్వాముల మధ్య కూడా సత్సంబంధాలు బాగుంటాయని చెప్పవచ్చు. వ్యాపారంలో లాభాలు కూడా ఉంటాయి. వ్యాపారస్తులకి వ్యాపార లాభాలు ఉంటాయి అనేది కూడా సూచించడం జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా వీరికి ఆరోగ్యం చాలా మంచి ట్రాక్లో ఉంటుంది అని చెప్పవచ్చు. ఇతర గ్రహాలు దశలను బట్టి మంచి వివాహ అవకాశాలు కూడా ఏర్పడేది అవివాహితులకు సూచించటం చేయాలి. జన్మజాతకాన్ని అనుసరించి కూడా మామూలుగా గోచార రీత్యా అయితే అనుకూలంగా ఉంది వివాహ విషయాలకు కూడా అనేది సూచించడం జరుగుతుంది. ఇక ఈరోజు సానుకూల రోజుగా గుర్తించడం జరుగుతుంది. ఇక వాహనాలకు సౌఖ్యత ఉంటుంది. వాహనాలు కొనుగోలు అమ్మకాలకు కూడా బాగానే ఉంటుంది. విద్యార్థులు కూడా బాగానే ఉంటుంది. ప్రయాణాలకు కూడా బాగానే ఉంటుంది. దూర ప్రయాణాలకు బాగానే ఉంటుంది అనేది చెప్పవచ్చు. కాకపోతే దూరపు ప్రయాణాలలో కొంచెంగా ఇబ్బంది పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక వస్తువుల విషయంలో కూడా జాగ్రత్త పడేది, కొంచెం కొత్త వారిని నమ్మి కొత్త వారిని పరిచయం చేసుకోవటంలో కూడా కొంచెం వారితో కూడా మాట విషయంలో కొంచెం విరుద్ధంగా ఉండే స్వభావం ఉండకుండా సానుకూలంగా ఉండేందుకు ప్రయత్నిస్తే అందరూ బాగానే ఉంటారు అనేది సూచించటం, ప్రయాణాల్లో చక్కగా సాఫీగా సాగటానికి ఇబ్బందులు లేకుండా సమస్యలు లేకుండా మంచిగా స్నేహభావంతో కూడా ప్రయాణాలలో కూడా సాగించటానికి వీలుంటుంది అనేది కనిపిస్తుంది. ఇక పరిహారాల విషయానికి వస్తే సూర్యారాధన, ఆదిత్య హృదయం, ఇష్ట దైవారాధన, శనికి తైలాభిషేకాలు, ఇలా ఏదైనా సరే శివారాధన మంచి శుభ పరిణామాలకి కలిగిస్తాయి అనేది చెప్పడం జరుగుతుంది. ఈ వృశ్చిక రాశి వారికి చాలా క్లుప్తంగా చెప్పడం జరిగింది, దిన ఫలితాలే కాబట్టి. ఇక ధనుసు రాశి వారికి ధనుసు రాశి అధిపతి గురువు. ధనుసు రాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి. మూలా నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రం, ఉత్తరాషాఢ నక్షత్రం. ఈ మూడు నక్షత్రాల వారికి కూడా ఫలితాలు వర్తిస్తాయి అనేది చెప్పవచ్చు. ఇక వివరాల్లోకి వెళితే కనుక ధనుసు రాశి వారికి చంద్ర సంచారం జరుగుతుంది. వ్యయంలో జరుగుతుంది. వ్యయంలో చంద్ర సంచారం జరుగుతుంది కాబట్టి ఈరోజు మరింత భావోద్వేగ ఉద్వేగభరితమైన స్వభావం కలిగి ఉంటారని సూచిస్తుంది. విదేశీ సంబంధాల ద్వారా సంపాదన కలిగేది కూడా ఉండొచ్చు. ప్రయాణాలలో విదేశీ ప్రయాణాలు కూడా అనుకూలంగా కనిపిస్తుంది. కానీ వాటికి వా ఖర్చులు ఎక్కువ అధికంగా కూడా కనిపిస్తున్నాయి. ఈ ప్రయాణాలు, ఈ ఇబ్బందులు కానీ చాలా కనిపిస్తున్నాయి అనేది సూచించడం జరుగుతుంది. అయితే ఈరోజు రాశి స్థానికులు వ్యక్తులను ఒత్తిడి మరియు ఆరోగ్యం సమస్యలకి గురి చేస్తుందని చెప్పుకున్నాం కదా. ఈ కాలంలో కొన్ని టెన్షన్స్, తలనొప్పి, కంటి సంబంధిత సమస్యలు కూడా కొనసాగే అవకాశాలు ఉంటాయి. తరచుగా వీళ్ళు గొడవల కారణంగా జీవిత భాగస్వామితోనూ సంబంధం గందరగోళంగా మారే అవకాశం ఉంటుంది. ఇద్దరి మధ్య దూరాలు పెరిగే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ దూరం జరిగి ఉన్న వాళ్ళకి విడాకుల దాకా దారితీసే అవకాశం ఉంటాయి. కాబట్టి బ్యాలెన్స్ ఉంచుకోవడానికి ప్రయత్నించండి, మెయింటైన్ చేయండి. భవిష్యత్తుకి ఈ రోజుకి కార్యక్రమానికి కూడా అను ఈ అనుభవం ఉంటుంది అనేది. ఇక గౌరవం మరియు ప్రతిష్ట కూడా అంత సామాన్యంగానే ఉంటుంది. దానికి దెబ్బ తినకుండా ఉండేందుకు ప్రయత్నించండి. అంటే మీరు ఎక్కువగా వాదాలకు, వివాదాలకు దూరంగా ఉండాలి అనేది కనిపిస్తుంది. ఎక్కువ నష్టం లేకుండా ఈ రవాణా అనే పొందేటందుకు ఏదైనా చీకటి లేదా చట్టబద్ధ విరుద్ధమైన కార్యక్రమాలకు దూరంగా ఉండాలని కూడా ఎక్కువగా సూచించడం జరుగుతుంది. వాటికి దూరంగా ఉండాలి. ఏదైనా గ్రహ గ్రహ గోచారం అలా దోహదం చేస్తుంది కాబట్టి అది ముందుగా సూచించడం మూలంగా అలాంటి అనుకొని కానీ అనుకోకుండా కానీ వాటిల్లో చిక్కుకోకుండా కొంచెం జాగరూకతతో ఉండాలని చెప్పడం జరుగుతుంది ఇది. అయితే వాహన ప్రమాదాలకు అవకాశం ఉంటుంది. భూ స్థిరాస్తి విషయాలకు కూడా నష్టాలు ఉంటాయి. ఈ వ్యాపార నష్టాలు ఉంటాయి. రియల్ ఎస్టేట్ వారికి కూడా నష్టాలు ఉంటాయి. విద్యార్థులకు చదివింది మర్చిపోయేది, వేరే జాస మీద వేరే వాటి మీద జాస మళ్ళటం, మోహాలకు అలవాటు పడటం, చెడు అలవాట్లకు అలవాటు పడటం, ఇలాంటి ఏదైనా సరే చదువు మీద శ్రద్ధ లేకుండా ఉండే ఇతర వ్యసనాలకి అలవాటు పడే అవసరం కనిపిస్తుంది, అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త తీసుకోవాలి వీరి విషయాల్లో. ఇక ప్రయాణాలు, చిన్న ప్రయాణాలు కూడా జాగ్రత్త తీసుకోవాలి. స్నేహితులతోనూ దగ్గర బంధువులతోనూ కూడా విరోధాలు కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెం వాటికి ఈరోజు దూరంగా ఉండండి. కుటుంబ సభ్యులతో కూడా కొంచెం వివాదాలు, మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. ఇక ఎక్కువగా వృత్తి ఉద్యోగాల విషయాలకు కూడా చాలా సమస్యలు ఎదురయ్యేది కనిపిస్తుంది. వీరు ఏ వీరి వెనక ఎక్కువ గ్యాసిప్స్ మాట్లాడుకునేది కానీ, ఎక్కువ సమస్యలు సృష్టించుకునేది కానీ, వీరికి వేరే సమస్య ఆత్మకంగా సృష్టి వీరికి వీరే సమస్యాత్మకంగా సృష్టించుకునేది కానీ గొడవల మూలంగా ఉండొచ్చు. సహ ఉద్యోగులతో కానీ వీరికి సఖ్యత ఉండకపోవచ్చు. అనుకోని చోటికి బదిలీలు ఉండవచ్చు అనేది కూడా కనిపిస్తుంది. మొత్తానికి ఈరోజు అసంతృప్తిగా ఉంటారు ఈ ధనుసు రాశి వారు కూడా. వీరికి ఖర్చులు అధికంగా ఉంటే, అనారోగ్య సూచనలు లేకుంటే, సంతాన విషయాలకి, విద్యార్థుల విషయానికి, వ్యాపార విషయానికి అన్నిటికీ కూడా కొంచెం ప్రతికూలంగా ఉంటుంది. ఈరోజు ఆచితూచి వ్యవహరించాలి అనేది సూచించడం జరుగుతుంది. ఈరోజు అస్సలు బాగోలేదు అని చెప్పవచ్చు.
నిర్ణయాలు చేయకండి ఈరోజు ఏది కూడా. ఇక పరిహారాల విషయానికి వస్తే రాహుకేతులకి పరిహారాలు చేసుకోవచ్చు. ఇంకా సూర్య ఆరాధన, ముఖ్యంగా గురు పూజలు, గురు దత్తాత్రేయ పూజలకి ఎక్కువ సూచించడం జరుగుతుంది. ఇది ఈ ధనుసు రాశి వారికి. ఇక మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి లాభస్థానంలో చంద్ర సంచారం కూడా వీరికి మంచి లాభదాయకంగానే ఉంటుందని చెప్పవచ్చు. శుభదాయకంగా ఉంటుంది. అన్ని పనుల్లోనూ శుభకరంగా ఉంటుంది అని చెప్పవచ్చు. కార్యసిద్ధి ఉంటుంది అని చెప్పవచ్చు. ఈ చంద్ర సంచారం అనురాధ నక్షత్రం మీద రాశి అధిపతి శని కాబట్టి ఈ శని మకర రాశికి పదకొండవ స్థానంలో జరుగుతుంది. శని శని నక్షత్రం మీద చంద్రుడు సంచారం చేస్తున్నాడు కాబట్టి ఇక్కడ శనికి ఆధిపత్యం బాగా ఉంటుంది. లాభస్థానంలో ఉన్నాడు కాబట్టి లాభాన్ని చేకూరుస్తాడు ఈ రాశి వ్యక్తికి అనేది సూచించడం జరుగుతుంది. అది ఏ విధంగా అంటే కనుక వ్యాపారంలో మంచి విజయాన్ని, ప్రభుత్వంతో ఉన్నత స్థానాన్ని, స్వయం ప్రయత్నాల ద్వారా మంచి సంపదను మరియు వ్యక్తిగత జీవితంలో కూడా మంచి సత్సంబంధాలను కలిగిస్తుంది అనేది కూడా కనిపిస్తుంది. మంచి నియత నియబద్ధతతో, నియంత్రణతో, క్రమశిక్షణతో ఈరోజు వీరికి అన్ని విధాలా బాగుంటుంది. వీరికి ఆదాయం మార్గాలు పెరుగుతాయి. ఆదాయం పెరగటం ప్రారంభమవుతుంది. ఈరోజు కొందరికి జీతాలు పెంపు, కొన్ని ఇంక్రిమెంట్స్ లేదా ఎరియర్స్ లాంటి విషయాల్లో కూడా వాటి ద్వారా కూడా ఆదాయం పెరగవచ్చు అనేది కనిపిస్తుంది. వ్యాపారంలో కూడా లాభాలు వస్తాయి అనేది కనిపిస్తుంది. ఇక స్థానికులు, స్నేహితులు మరియు వాటి వాళ్ళ కంపెనీతో చాలా మంచి సమయాన్ని వీరు ఎంజాయ్ చేస్తారు. చాలా వీరి మనసు కూడా చాలా స్థిరంగా ఉంటుంది. ఈరోజు ఆహ్లాదంగా ఉంటుంది అనేది చెప్పవచ్చు. శత్రువులను పడగొట్టడానికి మరియు విజయాలలో అన్ని పనుల్లో విజయాలు సాధించటానికి కొత్త శక్తిని మరియు ధైర్యాన్ని పొందుకుంటారు ఈరోజు, పుంజుకుంటారు ఈరోజు అనేది కనిపిస్తుంది. ఈ సమయంలో మీ విజయానికి స్త్రీలు సహకారం ఉంటుంది అనేది కూడా చెప్పవచ్చు. వీరి సహకారం లేనిదే విజయాలు ఉండవు అనేది కాకపోయినా కానీ వీరి విజయాలలో వారికి సహకారం వారి సహకారం కూడా తోడవుతుంది. ఇక కుటుంబ విషయాలకి సఖ్యత ఉంటుంది. కుటుంబంలో సభ్యులతో ఆనందంగా గడుపుతారు. విందులు వినోదాలతో గడుపుతారు. స్నేహితులతో మంచిగా ఉంటుంది. వాహన లాభాలు ఉంటాయి. క్రయ విక్రయాలకు, వాహన కొనుగోలుకి, భూ స్థిరాస్తి ఆస్తి విషయాలకి ఇలా కూడా లాభాలు, కొనుగోలు, అమ్మకాలు కూడా ఉంటాయి. ఇక ఉద్యోగంలో ప్రమోషన్ కూడా ఎదురు చూడవచ్చు, ఆశించవచ్చు అనేది కనిపిస్తుంది. ఈరోజు ఆర్థికంగా వీరికి బాగుంటుంది. స్టాక్స్కు, ఇన్వెస్ట్మెంట్స్కి కూడా అనుకూలంగా ఉంటుందనేది చెప్పవచ్చు. ఆర్థిక లాభాలు ఎక్కువగా అవకాశం ఈరోజు అనేది కనిపిస్తుంది. ఆర్థికంగా బాగానే ఉంటుంది, ఆరోగ్యరీత్యా బాగానే ఉంటుంది అనేది కూడా చెప్పవచ్చు. ఇక అన్ని ప్రయత్నాలలో కూడా విజయం లభిస్తుంది. కోరిన కోరికలు నెరవేరుతాయి. కోరిన దీర్ఘకాలికంగా ఉండే పెండింగ్లో ఉన్న వర్క్స్ మళ్ళీ కోర్టు వ్యవహారాలకు కానీ, అప్పుల రుణ బాధలు తీరటానికి కానీ, అంటే అన్నింటికీ కూడా ఈరోజు కొంచెం ఉపశమనం ఉంటుంది. ఈరోజు అన్నిటికీ కూడా సానుకూలంగా ఉంటుంది. ఏ పని తలపెట్టినా అనేది వీళ్ళు ప్రారంభించుకోవచ్చు. ఈ మకర రాశి వారికి ఈ రాశి వారికి ఈరోజు అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే ఇక పరి పరిహారాల విషయానికి వస్తే గనక కుజునికి కొంచెంగా సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకొని ఇష్టదైవ ఆరాధన చేస్తే సరిపోతుంది ఈరోజు. ఇది ఈ మకర రాశి వారికి అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఇక కుంభరాశి వారికి, కుంభరాశి అధిపతి శని ఈ కుంభరాశిలో తన స్వస్థానంలోనే స్థితి పొంది ఉన్నాడు. కుంభరాశికి పదవ స్థానంలోనే దశమ స్థానంలో చంద్ర సంచారం జరుగుతుంది. ఈ కుంభరాశిలో కూడా మూడు నక్షత్రాలు ఉంటాయి. ధనిష్ట నక్షత్రం, శతభిష నక్షత్రం, పూర్వభాద్రపద నక్షత్రం. ఈ మూడు నక్షత్రాల వారికి కూడా ఈ గోచార ఫలితాలు వర్తిస్తాయి అనేది చెప్పడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే వ్యాపారంలో మంచి విజయాన్ని, ప్రభుత్వంలో ఉన్నత స్థానాన్ని, స్వయం ప్రయత్నాల ద్వారా మంచి సంపదను మరియు వ్యక్తిగత జీవితంలో కూడా కొంచెం వాటి నుండి కూడా మంచి సానుకూలత ఫలితాలను లభిస్తాయి అనేది ఈరోజు కనిపిస్తోంది. ఇక అభివృద్ధిలో పెరుగుదల కనిపిస్తోంది. ఈ ప్రమోషన్ ఈ ఇక కార్యాలయాల్లో ప్రమోషన్ కూడా పొందవచ్చు అనేది కనిపిస్తోంది. బాసు కూడా వీరి పనిని మెచ్చుకోవడం అనేది కనిపిస్తుంది. వ్యాపారం ప్రారంభించడానికి కూడా ఇది మంచి సమయంగా ఈరోజు కనిపిస్తుంది. ఈ కళ్ళల్లో కొన్ని ఈ ఈ వ్యాపారం ప్రారంభించడానికి కూడా ఇది మంచి సమయంగా ఈరోజు కనిపిస్తుంది. అయితే కొన్ని లాభదాయకమైన వ్యాపారాలు, వృత్తి ప్రయాణమైన ప్ర ప్రయాణాలు కూడా జరుగుతాయి అనేది కూడా కనిపిస్తుంది. ఈరోజు శక్తివంతంగా ఉంటారు అనేది కనిపిస్తుంది. కుటుంబం మరియు స్నేహితులు కూడా పూర్తి సపోర్ట్ ఇస్తారు వీరికి ఈరోజు. ఈ ప్రభుత్వం నుండి కొంత గుర్తింపు పొందేది అనేది కూడా కనిపిస్తుంది. మొత్తం మీద సంపద, సంచితం, కీర్తి కోసం ఇది మంచి రోజు అనేది చెప్పబడుతుంది. ఈ కుంభరాశి వారికి అత్యంత అనుకూలంగా ఉంది ఈరోజు వీరికి కూడా అనేది చెప్పవచ్చు. ఇక పరిహారాల విషయానికి వస్తే గనక గురువుకి పూజలు సూచించటం జరుగుతుంది. ఈ ఇది ఈ కుంభరాశి వారికి క్లుప్తంగా చెప్పటం జరిగింది. ఇక చివరిగా మీనరాశి. ఈ మీనరాశి అధిపతి గురువు. మీనరాశిలో కూడా మూడు నక్షత్రాలు ఉంటాయి. నక్షత్రం రేవ పూర్వభద్రపద నక్షత్రం, ఉత్తరాభద్రపద నక్షత్రం, రేవతి నక్షత్రం. ఈ మూడు నక్షత్రాల వారికి కూడా ఈ గోచార ఫలితాలు వర్తిస్తాయి. అయితే ఈ మీనరాశికి నవమంలో చంద్ర సంచారం జరుగుతుంది. ఈ నవమంలో చంద్ర సంచారం వలన ఏ రాశి వారికి ఏంటంటే ఆధ్యాత్మికత, ప్రభుత్వ మద్దతు, బంగారు సంపద, గౌరవం పట్ల మొగ్గు ఎక్కువగా ఆశీర్వదిస్తుంది ఈరోజు అనేది కనిపించింది. కనిపించిన కనిపించినా కానీ స్వభావరీత్యా చిరాకుగా మారవచ్చు. బలహీనమైన సంయోగం ఆధ్యాత్మికత వైపు మొగ్గు చూపుతుంది అనేది కూడా సూచించటం జరుగుతుంది. వీరికి ఈరోజు ఏ పని మీద శ్రద్ధ పెట్టలేకపోవడం, బద్ధకంగా ఉండటం కూడా చేస్తారు. పనుల్లో జాప్యాలు ఉంటాయి, మానసిక ఆందోళనలు కూడా కలిగి ఉంటారు అనేది కనిపిస్తుంది. ఇక జన్మ జాతకం నుంచి కూడా వీరికి వాటి పరిశీలన చేయాల్సి ఉంటుంది. వీటికి అయితే అది మామూలుగా అయితే కనుక నవమంలో చంద్ర సంచారం అంత అనుకూలంగా ఉండదు అనేది చెప్పవచ్చు ఈరోజు అనేది. ఇక పనులు మందకిస్తాయని చెప్పుకున్నాం కదా, కష్టపడి పనిచేస్తారని, ఫలితాలు కొంచెం తక్కువగా వస్తాయి అని, సమస్యల వల్ల ప్రతిష్ట దెబ్బతింటుంది అనేది కూడా కనిపిస్తుంది. ఈ కాలంలో తండ్రితో కూడా కొంత విభే విభేదాలు కనిపించుకునేది కల్పించుకునేది పెంచుకునేది కూడా కనపడుతుంది. ఒకసారి ఇబ్బంది పడితే ఎక్కువగా కొన్ని ఇబ్బంది పడే అవకాశాలు ఇంకా పెరుగుతాయి. కొన్ని స్వచ్ఛంద కార్యక్రమాలలో మునిగిపోవచ్చు. ఈ చిరాకుల వల్ల వీటి వల్ల కూడా వీటితో మతపరమైన యాత్రలకు వెళ్ళేదాన్ని కూడా అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఈ కాలంలో పనిలో కూడా కొన్ని అవాంతరాలు, సమస్యలు ఎక్కువగా ఛాలెంజ్ చేసి చేసేవి విషయాలు, ఇష్యూస్ కనిపిస్తున్నాయి. ఈరోజు వీరికి మానసికంగా సామర్థ్యం లేదు అనేది కనిపిస్తుంది. కాబట్టి వాటి అన్నిటికీ కూడా కొత్త విషయాలకి, కొత్త ప్రాజెక్టుల విషయాలకి, కొత్త పనులకి, అన్ని ప్రయత్నాలకు కూడా ఈరోజు వాయిదా వేసుకోవచ్చు అనేది చెప్పబడుతుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే కనుక వారి విద్యల విషయంలో వాళ్ళకి కొత్త అధ్యయనాలు నేర్చుకొనడంలో కానీ విద్యార్థులకు కొంచెం అనుకూలంగా ఉండదు ఈరోజు వారికి వాతావరణం అనేది కనిపిస్తుంది. ఇక కంప్యూటర్ రంగంలో కానీ, ఆన్లైన్ గేమ్స్లో కానీ, లేకపోతే చెడు వ్యవహారాలకు కానీ వీళ్ళు ఎక్కువగా మొగ్గు చూపుతారు. విద్యార్థులు కాబట్టి వాళ్ళు విషయాలు తీసు జాగ్రత్తగా తీసుకోవాల్సింది ఎంతైనా అని కనిపిస్తుంది. ఇది ఇక వాహన విషయాలకి ప్రమాదాలు ఉండవచ్చు అనేది కనిపిస్తుంది. అయితే ఈరోజు మీరు ఎక్కువగా వ్యక్తిగత జీవితంలో సమస్యలను ఎదుర్కొనేది కనిపిస్తుంది. ఆ విషయాలకి జాగ్రత్తగా పెట్టండి. స్త్రీ పురుష సంబంధాల విషయాలు కూడా కొంచెం ప్రాధాన్యత ఇస్తారు ఈరోజు. కాబట్టి సామాజిక గౌరవం కూడా కొంచెం తగ్గేది కనిపిస్తుంది. దూరంగా ఉండండి వీలైనంత వరకు. అదే వ్యక్తిగత సమస్యలు అంటే ఇలాంటివి కూడా కవర్ అవుతాయి అనేది సూచించటం జరుగుతుంది. ఇక ఖర్చులు అధికంగా ఉంటాయి. ఖర్చు స్టాక్స్కి, ఇన్వెస్ట్మెంట్స్కి, స్పెక్యులేషన్కి ఈరోజు అంతా అనుకూలంగా ఉండదు అనేది కూడా చెప్పడం జరుగుతుంది. ఇక ప్రయాణాలలో అంటే ఇబ్బందులు, ఉంటాయి. దూర ప్రయాణానికి ఇబ్బందులు ఉంటాయి. వ్యాపార ప్రయాణాలకు కూడా ఇబ్బందులు ఉంటాయి కొన్ని సూచిస్తున్నాయి. ప్రయాణాలు అయినా ప్రయాణాలు కల్ చేస్తారు, యాత్రలకు ప్రయాణం చేస్తారు. కానీ యాత్రలు ప్రయాణాలలో దూర ప్రయాణాలలో కొంచెం విలువైన వస్తువులను జాగ్రత్తగా ఉంచుకునేది కనిపిస్తుంది. దొంగతనాలు జరిగే అవకాశం, విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా వహించండి. ఇది క్లుప్తంగా మీనరాశి వారికి. ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారం రాహుకేతు పరిహారాలు, స్తోత్రాలు మంచికి మంచి మంచి ఆహ్లాదకర శుభ ఫలితాలకి, శనికి తైలాభిషేకాలు, శివారాధన వీటన్నిటినీ కూడా శుభసూచకంగా ఉంటాయని చెప్పడం జరుగుతుంది. ఇది మీ ఇది మేన్ మేషం నుంచి మీనం వరకు ఈరోజు పదిహేడు తారీఖు వివరాలను చెప్పడం జరిగింది రెండు భాగాలుగా. ఇక సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe my channel. ఇక చిన్న విన్నపం ఏంటంటే ఇవన్నీ కూడా గోచార ఫలితాలే. జన్మజాతక చక్రాన్ని అనుసరించి వాళ్ళ రాశి వాళ్ళ గ్రహాల స్థితిగతులను బట్టి మార్పులు చేర్పులు ఉంటాయన్నది గ్రహించవలెను.